రెండు సంవత్సరాలకి ఒక్కసారి జరిగే వన జాతర ఏదైతే మేడారంలో జరుగుతుందో సమ్మక్క సారలమ్మ జాతర, దాంట్లో శాశ్వతంగా అక్కడ ఏర్పాట్లు చేయడానికి, ఆ వాటిని పర్యవే పర్యవేక్షించడానికి ఈరోజు స్వయంగా CM Revanth Reddy అక్కడ పర్యటించనున్నారు. అయితే అక్కడ ఏవైతే రెండేళ్లకోసారి జాతర జరుగుతుందో అక్కడ చేసినటువంటి ఏర్పాట్లు, అక్కడ వచ్చేటువంటి ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్లకు బెల్లం సమర్పించేదాకా భక్తులు సురక్షితంగా వెళ్ళి బయటికి రావడానికి అక్కడ వీలుగా ఏవైతే ఏర్పాట్లు చేయడానికి అవి ఎలా జరుగుతున్నాయని చూడడానికి అయితే ఈరోజు వెళ్తున్నారా. అయితే అక్కడ ఇప్పటి వరకు ఉన్న తోరణాలు ఏవైతే ఉన్నాయో, క్యూ లైన్లు కా కావచ్చు, అవన్నీ కూడా చాలా చిన్నగా ఉండడము, భక్తులు వెళ్ళే దగ్గర కూడా రద్దీ ఎక్కువగా ఉండడము, వారాంత సెలవులు ఏర్పడ్డప్పుడు కూడా భక్తులు అధిక సంఖ్యలో రావడము, దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏదైతే ఉందో ఏదైతే జరగబోయే జాతరకి ముందుగానే వంద రోజుల ముందుగానే ఒక ప్రణాళికను వేసుకొని భక్తులకు సౌకర్యంగా ఏర్పాట్లు చేయాలని అయితే సిద్ధమైంది. అయితే ఇక్కడ ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అవన్నీ కూడా స్వయంగా ఈ రోజు పర్యవేక్షించనున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సీతక్క కానివ్వండి, కొంతమంది ఆదివాసీ నాయకులు, కొంతమంది ఎవరైతే ఎంపీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు మేడారం జాతర ఏదైతే జరగబోతున్నాయో పనులు దాన్ని దగ్గరుండి చూడ్డానికైతే వెళ్తున్నారు. అయితే దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి గద్దెలు కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ వెళ్ళే క్యూ లైన్లు కానీ దాని వెడల్పును పెంచి తోరణాలు కూడా నలభై సెంటీమీటర్ల వరకు ఎత్తు పెంచబోతున్నారు. అయితే అక్కడ భక్తులు అక్కడ ఉన్నటువంటి భక్తులు ముందుగా వెళ్ళి జంపన్న వాగులో స్నానం చేయడానికి అక్కడ నుంచి బంగారం ఎత్తుకొని బంగారం సమర్పణ తర్వాత కూడా పోయిన జాతరలో కూడా ఏదైతే బంగారు సమర్పణ తర్వాత ఉందో అక్కడ పారిశుద్ధ్యం కూడా సరిగ్గా లేకపోవడం, భక్తులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరంలో వంద కోట్ల వరకు దీనికి మంజూరు చేసినప్పటికీ కూడా పారిశుద్ధ్యం అనేది సరిగ్గా లేకపోవడం కూడా దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం ఈసారి ఏదైతే శాశ్వతంగా అక్కడ ఒకేసారి లక్ష మంది భక్తులు ఆ ఏదైతే జాతర ఉందో ఆ జాతరలో లక్ష మంది ఒకేసారి దర్శనం చేసుకోవడానికి వీలుగా క్యూ లైన్లను కానీ అక్కడ ఉన్నటువంటి తోరణాలను కానీ మళ్ళా రీక్రియేట్ చేసి భక్తులకు అందించబోతున్నారు. అయితే ఇది రీక్రియేట్ చేసిన తర్వాత కూడా ఏదైతే ఆదివాసుల సంప సాంప్రదాయాలకు తగ్గట్టుగానే రీక్రియేట్ చేసి ఆ చుట్టుపక్కల ఉన్న ఏదైతే గద్దెల చుట్టూ ఉన్న ప్రదేశాన్ని కూడా వెడల్పుగా చేసి భక్తులకు రద్దీ లేకుండా అంతమంది భక్తులు కూడా ఒకేసారి వెళ్ళి దర్శించుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయబోతున్నారు. అయితే దీనికి దాదాపు ప్రభుత్వం నూట యాభై కోట్లు అయితే ఖర్చు చేయబోతుంది. దీంతో పాటు ఏవైతే పక్క పక్కన ఉన్నటువంటి గ్రామాలు కూడా టూరిజాన్ని పెంచడానికి కావచ్చు, అటు ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే వెనుకబడి ఉన్నాయో ఆ వెనుకబడిన గ్రామాలకు కూడా ఏదైతే తొంభై ఒక్క కోట్లను కేటాయించడం జరిగింది. దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే చుట్టుపక్కల గ్రామాలు, ఆదివాసీ గ్రామాలు ఉన్నాయో వాటికి కూడా ఈ తొంభై ఒక్క కోట్లతోటి వాటిని గ్రామాల్లో ఉన్న రోడ్లు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలను కూడా పెంచాలని చూస్తుంది. అయితే ఇప్పటికే ఏదైతే వన జాతర అయినటువంటి మేడారం జాతర ఉందో అది రెండేళ్లకోసారి వచ్చినప్పుడు కూడా భక్తులు కోట్ల సంఖ్యలో వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు. అదే సమయంలో చాలా మంది అక్కడ పారిశుద్ధ్యం లేకపోవడం కావచ్చు, అక్కడ ఏర్పాటు చేసినటువంటి తాత్కాలికమైనటువంటి సదుపాయాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులను అవి ఎదుర్కోకుండా భక్తులు ఎవరైతే వచ్చారో వాళ్ళంతా సురక్షితంగా వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లయితే ప్రభుత్వం చెప్పింది. అయితే ఇప్పటి వరకు ఏర్పాటు చేసినవి కూడా ఏదైతే ఇప్పుడు ఈ నూట యాభై కోట్లు ఖర్చు చేసి ఏర్పాటు చేస్తున్నారో అవి కూడా ఏదైతే శాశ్వతంగా అక్కడ ఏర్పాటు చేయడానికి టాయిలెట్లు కావచ్చు, అటు క్యూ లైన్లు కావచ్చు, ఏదైతే అక్కడ ఏర్పాటు చేసేటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా శాశ్వతంగా అక్కడ ఉండేటట్టుగా ఏర్పాట్లు చేయబోతుంది ప్రభుత్వం. అయితే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇప్పటి వరకు ఆ పారిశుద్ధ పారిశుద్ధ్యం కావచ్చు, అటు అక్కడ ఏదైతే మీడియా పాయింట్స్ కావచ్చు, గత జాతరలో వచ్చేసరికి ఏమాత్రం బాగాలేకపోవడము, పారిశుద్ధ్యం కూడా జాతర అయిపోయిన తర్వాత కూడా పారి అక్కడ ఎక్కడ చెత్త అక్కడే పడేసి ఉండడము, జాతర అయిపోయిన తర్వాత అక్కడ పారిశుద్ధ్యం కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి జాతర చుట్టుపక్కలంతా కూడా ప్లాస్టిక్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి నిల్వ ఉండడం కూడా మనం చూడొచ్చు. అయితే జంపన్న వాగులో స్నానం చేసిన టైంలో కూడా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ స్నానఘట్టం దగ్గర కావచ్చు, జాతర ఏదైతే నీళ్లు పారే సమయంలో కావచ్చు, అక్కడ ఉన్న ప్లాస్టిక్ ను వదిలేయడం వల్ల కూడా అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు అనేవి కుప్పలు కుప్పలుగా పేరుకుపోయి పారిశుద్ధ్యం లేకుండా ఉండిపోవడం కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈసారి పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, అటు చేనేత కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా తీసుకువచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఏవైతే అక్కడ చేనేత కార్మికులను కూడా ప్లాస్టిక్ నివారించడానికి ప్లా ఏవైతే కవర్స్ ఉంటాయో ఆ గోనె సంచులు లాంటి వాటిని ప్రోత్సహించాలనైతే చూస్తుంది ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు ఎవరైతే ఆ అక్కడ తాత్కాలికంగా అక్కడ వెళ్ళినటువంటి మీడియా వాళ్ళకు కూడా ఒక ఏర్పాటు చేయాలని కూడా చూసింది. గత జాతరలో కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే కార్యాలయాలు ఉంటాయో అక్కడ వాళ్ళకు స్టే ఇప్పించడం జరిగింది. కానీ ఈ సంవత్సరం కూడా అలా చేయకుండా ఏదైతే వాళ్ళు ఏదైతే జాతరని మహాజాతరని ఏదైతే దేశమంతా ప్రపంచానికి చాటి చూపిస్తున్నారో అలాంటి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఒక కార్యాలయాన్ని అనేది ఏర్పడి ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళంతా కూడా అక్కడ సురక్షితంగా ఉండొచ్చు, భక్తులతో పాటు వాళ్ళంతా కూడా అక్కడ ఉండొచ్చు అయితే చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పటికి కూడా ఏదైతే ఈ కార్యక్రమానికి గ్రానైట్ అక్కడ ఏర్పాటు చేయబోతున్న గద్దెలు కావచ్చు, క్యూ లైన్లకు కావచ్చు, ఏదైతే గ్రానైట్ ఇప్పటి వరకు రాష్ట్రంలో కొన్ని ఆ అత్యుత్తమైన గుడులను రూపొందించారో అట్లా సంస్థతో చేతులు కలిపి ప్రభుత్వము ఏదైతే ఇప్పటి వరకు గ్రానైట్ నిర్మాణంలో గ్రానైట్ లైమ్ స్టోన్ వినియోగించనుంది. ఏదైతే ఇప్పటి వరకు ఈమని శివనాగి రెడ్డి సేవలను వినియోగించబోతుంది. అభివృద్ధి పనుల్లో భాగంగా గద్దెల ప్రాంగణాన్ని విస్తరించనున్నారు. ఏదైతే ఇప్పటి వరకు మనం చూసాము రాష్ట్రంలో కొన్ని పెద్ద పెద్ద టెంపుల్స్ నిర్మించారో ఆ టెంపుల్స్ తీసుకున్నటువంటి వాళ్ళతో ఇక్కడ గద్దెలను విస్తరించబోతున్న దగ్గర కూడా ఆ గ్రానైట్ ను ఆ సంస్థ ద్వారా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ఆ అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్యం కానీ, తాగునీరు కానీ, విద్యుత్ సౌకర్యాలు కానీ, వచ్చేటువంటి భక్తులకు అక్కడున్న ఉన్నటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ప్రభుత్వం ఇక్కడ శాశ్వత ఏర్పాట్లను చేయబోతుంది. దీనికి దాదాపు నూట యాభై కోట్లను అయితే ఖర్చు చేయబోతుంది. అయితే ఇప్పటికి ఈ రోజు ఇవి పనులన్నీ ఒక వంద రోజుల పాటు వీళ్ళు నివేదిక వేసుకొని వంద రోజుల పాటు దీన్ని ఏర్పాట్లన్నీ పూర్తిగా పూర్తి చేయాలని అయితే ఇప్పటి వరకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇప్పుడు ఈ రోజు ముఖ్యంగా రేవంత్ రెడ్డి వీటిని దగ్గరుండి కొంతమంది మంత్రులతో కానీ, అటు ఆదివాసీ దేవత కాబట్టి కొంతమంది ఆదివాసీ ఎవరైతే ఉన్నారో మంత్రులు వాళ్ళందరితో కలిసి అక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న నాయకులతో పాటు ఈ రోజు అక్కడ ఉన్నటువంటి గద్దెలను దర్శించడానికి వెళ్ళబోతున్నారు. అయితే వచ్చే మహాజాతరలు ఏవైతే ఉందో మహాజాతరను మనం చూడొచ్చు. ఇంత ఏదైతే పకడ్బందీగా నిర్వహించబోతున్నటువంటి జాతరలో కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, అటు వైద్యానికి సంబంధించినవి కావచ్చు, అవన్నీ కూడా ఏవైతే ఇబ్బందులు రాకుండా ఏర్పాటు చేయబోతుంది ప్రభుత్వం.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.